M news కి స్వాగతం. చిన్నతనంలోనే మొఘల్ రాజులతో వీరోచితంగా పోరాడిన గొప్ప పోరాట యోధుడు ఛత్రపతి శివాజీ అని, ఆయన జీవితాన్ని, పోరాట పటిమను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, ఛత్రపతి శివాజీ పోరాట పటిమ కలిగిన పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిగా తీసుకుని ఈ దుర్మార్గపు పాలన నుండి విముక్తులమవుదామని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ పిలుపునిచ్చారు. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై నాలుగో జయంతిని డాక్టర్ పిల్లా శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పిల్లా శివశంకర్, డాక్టర్ అనుదీప్, ముమ్మిడి సంతోష్, పెద్దిరెడ్ల మణిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అవునవును. బాగా మేము కూడా ఇస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా ఆయన ఫోటోకి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఛత్రపతి శివాజీ గారు అంటే మనందరికీ కూడా ముందుగా గుర్తొచ్చేది పోరాట ప్రతిమ. ఎంతటి సైన్యానికైనా ఎదురెళ్ళే గుండె ధైర్యం, తన ప్రజల కష్టాల్లో ఉంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ముందుకెళ్ళే ధైర్యం శివాజీ గారి నుంచి మనకి తెలుసుకోవాలి. మన సైన్యం తక్కువ ఉన్నా సరే మంచి వ్యూహాలతో విజయాన్ని సాధించాలన్న విషయం కూడా ఆయన జీవితం ద్వారా మనందరికీ తెలుస్తుంది. ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా అటువంటి మహనీయుడు, పోరాట ప్రతిమ కలిగిన వ్యక్తి. ఈరోజు మన సైన్యం మనం బలం తక్కువగా ఉన్నా సరే మంచి వ్యూహాలతో ముందుకెళ్ళి ప్రజల కోసం రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మంచి విజయాన్ని సాధించి ప్రజల జీవితాలు మారాలన్న పోరాట ప్రతిమతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అటువంటి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుని రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటయ్యే విధంగా అందరూ కూడా ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ లాంటి మంచి వ్యక్తి పుట్టిన, పోరాట ప్రతిమ కలిగిన వ్యక్తి పుట్టిన నేలపై పుట్టినందుకు మనం అందరం కూడా చాలా గర్వపడాలి. అటువంటి వారిని మరిన్నిసార్లు స్మరించుకుంటూ జై హింద్, జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ త్రీ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.